Hi friends, good evening. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back my live. చూద్దాం ఫస్ట్ ఫస్ట్ లైవ్లోకి ఎవరు వస్తారు. అందరూ బిజీగా ఉన్నారేమో, ఎవరికి లైవ్ నోటిఫికేషన్ వెళ్ళలేదేమో. 35 seconds more. Video clarity ఉందో అసలు యాక్చువల్గా ఎవరో చెప్పలేదేమో, చూద్దాం. 1 minute more. అందరూ బిజీగా ఉన్నారా? ఎవరో వచ్చారు. Hi Purna, good evening. అలా మిస్ అయ్యావైతే, అయ్యో వచ్చావు కావాలి అందుకే స్టేటస్ పెట్టావు అనుకున్నానే. వీడియో క్లారిటీ ఎలా ఉంది? బాగుందా? Hi sister, good evening, how are you? Thank you. First like అంటుంది పూర్ణ, thank you మా. వీడియో క్లారిటీ బాగానే ఉందా? వస్తావు అనుకున్నామే పూర్ణ నువ్వు. హలో దేవిరెడ్డి గారు, very good evening. Video clarity ఎలా ఉందో చెప్పలేదు ఎవరు. ఎలా ఉంది? బాగుందా? బాగుందా జ్యోత్స్న సిస్టర్? Thank you మా. పండగలోకి వెళ్ళి వచ్చాం, ఇంకా ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ అవ్వలేదు. Thank you Devireddy గారు. సెకండ్ లైక్ డన్ అంటున్నారు, thank you. So 3 likes అయితే వచ్చేసాయి. వీడియో క్లారిటీ అయితే బాగానే ఉంది కదా, వీడియో చాలా బాగుంది అంటున్నారు, thank you.
Start చేసే మళ్ళీ.
బాగానే ఉందా? ఓకే పూర్ణ, ఇంకేటైతే సంగతి? అన్నయ్యలు కూడా రాలేదా?
లైవ్.
అయ్యా ఎవరు రాలేదైతే పండగ మిస్ అయ్యారే అయితే అలాగా. టుడే ఈవినింగ్ స్పెషల్ వీడియోనా? ఎస్ ఎస్ సిస్టర్, పండగ కదా అమ్మ వాళ్ళది, మార్నింగ్ నుంచి ఖాళీ లేదు, సో అందుకనే. Hi Suresh bro, very good evening. Hi Latish bro, good evening మా. చుట్టాలు వచ్చారు, వస్తున్నారు.
Very good evening. ఎలా ఉన్నారు? బాగున్నారా ఇద్దరు? Latish bro and Suresh bro. స్పెషలా ఈరోజు మా మమ్మీ వాళ్ళ ఊర్లో ఫెస్టివల్ మా. బాగున్నాను మా లతీష్, నువ్వు ఎలా ఉన్నావు? బాగున్నావా? పండుగ పండుగ, ఎస్. లైవ్ చేయడం లేదా? మమ్మీ వాళ్ళ ఇంట్లో ఉన్నానండి, అందుకే లైవ్ చేయడం అవ్వలేదు. Chiranjeevi sister, hello brother, good evening, how are you? Okay okay, enjoy అంటే. జ్యోత్స్న సిస్టర్ ఏం చేస్తున్నావు? మా ఆయన ఏదో అంటున్నారా? మా ఆయన కాదు, ప్రసాద్. ఫెస్టివల్ బ్రో అందుకని చెప్పేసి. సందీప్ గారు హలో అండి, బాగున్నా నేను, మీరు బాగున్నారా? లైక్ అంటున్నారు, thank you, thank you Suresh bro. First like next comment అంటున్నాడు Suresh bro, thank you so much మా. ఇంకెవరు మెసేజ్ పిన్ చేయట్లేదు, జస్ట్ హైడ్లో ఉండకండి, అందరూ రండి. నైట్ ప్రిపరేషన్ ఫుడ్డా అక్క? ఏంటి స్పెషల్స్? ఈరోజు థర్స్డే కదా, ఏంటి స్పెషల్స్? టిఫిన్సా? లైవ్లో ఓన్లీ 10 మెంబర్స్ ఉన్నారు, వాళ్ళు కూడా మెసేజ్ పిన్ చేయట్లేదు, ఏమైంది? హైడ్లో ఉండకండి, జస్ట్ హాయ్ చెప్పడానికైనా లైవ్కి రండి please. Thank you Suresh bro. Pesarattu upma, super combination అక్క. పండగ స్పెషల్స్ ఏంటా? ఫుడ్ స్పెషల్సా? పూర్ణ వస్తావని చాలా ఎక్స్పెక్ట్ చేశానే. టాబ్లెట్ వేసుకోవచ్చు కదే. లైక్ అంటున్నాడు Suresh bro, thank you so much మా. Thank you, thank you. Likes ఎవరు ఇవ్వలేదు, మెంబర్షిప్ కొత్త వాళ్ళు ఎవరు రాలేదు, అందరూ నా సబ్స్క్రైబర్స్ ఆల్రెడీ మెంబర్షిప్ తీసుకున్న వాళ్ళే వచ్చేసారు. ఏమి పండుగ? ముత్యాలమ్మ అమ్మవారి పండుగ అమ్మ. ఒప్పు గేమింగ్ మా, ఫైన్, నువ్వెలా ఉన్నావు? బాగున్నావా? Jyotsna sister thank you so much అంటుంది. సపోర్ట్ అని కూడా అంటున్నాడు సురేష్ బ్రో, కమెంట్ అంటున్నాడు. Thank you Suresh bro. Latish bro back వెళ్ళిపోయినట్టున్నాడు. Share ఆల్సోనా Suresh bro, thank you so much. కొత్త వాళ్ళు ఎవరు నోటిఫికేషన్ వెళ్ళలేదు అంటారా?
Okay, bye sis, now want to cook. ఓకేనా? Okay okay sister. Sari super అంటుంది పూర్ణ. Thank you Purna. Fine మా solos adventure vlog. Sahid bro, good evening, how are you? అవును బ్రో, కొంచెం బిజీ బిజీగా ఉండడం వల్ల లైవ్ పెట్టడం అవ్వట్లేదమ్మా. అపరచిత్రుడు like done, thank you so much అండి లైక్ ఇచ్చినందుకు. సో అలానే వీడియోస్ కూడా చూస్తూ సపోర్ట్ అయితే చేసేయండి. ఇక కొత్తగా వచ్చిన వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన చేయండి, ఓకేనా? పొట్టేలు కొడతారక్క అమ్మవారికి. పొట్టేలు ఏంటి బ్రో, నాకు అర్థం కాలేదు. ఇంకా తెలుగులో చెప్పు, అర్థమవుతుంది. Thank you Suresh bro. Sahid bro ఎందుకు గుర్తులేరు మీరు, మర్చిపోయారు అక్కల్ని. సో మెసేజ్ కూడా పిన్ చేయట్లేదు కదా. విక్రమ్ గారు హలో, గుడ్ ఈవినింగ్ అండి. హాయ్, how are you? ఎలా ఉన్నారు, బాగున్నారా? Welcome back my live. Hi sister, good evening. ఎలా ఉన్నావు, బాగున్నావా? Thank you so much మా లైవ్కి వచ్చినందుకు. శుభ సాయంత్రం. Thank you Wish the same నీకు కూడా. గంగ జాతరలాగా ఉంటాయమ్మా. Thanks కానీ సారీ కానీ ఉండకూడదు అంటున్నారు. అయ్యో అవునా అండి, okay okay. Thank you Saraswati. Hi bro, good evening. Thank you. ఎలా ఉన్నావు, బాగున్నావా? పండగ అయితే మిస్ అయిపోయావన్నీ ఇయర్. నాగు గారు హాయ్, ఎంజాయ్ ఫెస్టివల్ అంటున్నాడు. Okay okay. Purna okay bye చెప్పేస్తున్నావా, busy అయిపోయావా? ఎంజాయ్ చెయ్యా, ప్రోగ్రామ్ అయితే ఇంకా స్టార్ట్ అవ్వలేదు. బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు, బాగున్నారా? దేవిరెడ్డి గారు వద్దులేండి, అలా ఏమి వద్దులే, చాలా రోజులు అయ్యింది లైవ్ పెట్టి. అవునవును, నా కామెంట్లు కొన్ని. ఓం నమ శివాయ. ఓకే ఓకే. గోవర్ధన్ గారు hello, good evening, how are you? ఎలా ఉన్నారు, బాగున్నారా? పూర్ణ ఏంటి కుకింగ్ చేసావు, వచ్చావా అసలు? అత్పాలమైన వచ్చారా, అక్కడే ఉన్నారా? ఓకే అన్నయ్య బాయ్. ప్లీజ్ లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి. 1 కిలో బరువు తగ్గండి అమ్మా. ఇది సూపర్ బ్రో, నిజంగా అట్లానే చెప్పాలి. ఎవరు మెసేజ్ పిన్ చేయట్లేదు. 10 నెంబర్స్ ఉన్నారు లైవ్లో. సో 10 నెంబర్స్ అయినా మెసేజ్ పిన్ చేయట్లేదు. Thank you Govardhan గారు, thank you so much.
సపోర్ట్ మెసేజ్ పెట్టండి, స్లిమ్గా మారండి. సూపర్ బ్రో, ఇలాంటి కమెంట్స్ పెట్టేసే అయినా కానీ వాళ్ళు పెట్టర్లే. Vijay Shakti Ganapathi temple, hello madam, thank you so much అండి. మా విజయశక్తి దేవస్థానం నుంచి శుభ సాయంత్రం, శుభ ఆశీస్సుల. Thank you so much అండి. Welcome back my live. Special ఏంటో చెప్పాలి, వచ్చే బ్రో నువ్వు, ఆల్వేస్ welcome. Subbarao గారు thank you so much అండి లైవ్కి వచ్చినందుకు. So please like and subscribe my channel. ఇప్పుడైతే ప్రెసెంట్ అయితే మంత్ అయితే స్టార్ట్ అయ్యింది. సో ఆఫ్టర్ ప్రోగ్రామ్ అయితే ఉంటుంది అనమాట. చూసారా టపాసులు అవి ఇక్కడికి వస్తాయా, కనిపిస్తున్నాయా guys? Hi Shri Nookambika wood, hello, hi, good evening, welcome back my live. Thank you so much. వస్తే తరిమేస్తారా ఎవరు? లేదు బ్రో, నేను ఉన్నాను కదా, నీకేం ప్రాబ్లం. ఓకే అంటున్నారు. భానుని అవునా, సూపర్, నీ ఐడి చేంజ్ చేసావమ్మా. ఏమి అలా చేంజ్ చేసేసావు? అందుకే నాకు తెలియట్లేదు శ్రీ నూకాంబిక వుడ్ ఇండస్ట్రీస్ అని వస్తుందా ఏంటా అని చూస్తున్నా. ఇదిగో కనిపిస్తున్నాయి కదా టపాసులు, మందుగుండు. నేను అడ్డొచ్చేసినట్టున్నానే. లైక్ this live please అంటున్నారు. నేను అడ్డొచ్చేసాను. చేంజ్ చేద్దామా క్యామ్? కంపెనీ నేమ్ పెట్టేశారా? ఓకే ఓకే, కొట్టరు తమ్ము, వచ్చేసా నువ్వు. నేనున్నాను కదా అక్కడ, నీకేం సపోర్ట్ లేదు. వాళ్ళు నిన్ను కొడితే నేను వాళ్ళని కొడతానులే. పండగ బాగా అవుతుందండి. అయిపోయింది మందుగుండు. ఇంకా 6 మెంబర్స్ ఉన్నారు లైవ్లో, వాళ్ళైతే మెసేజ్ పిన్ చేయలేదు. మెసేజ్ పిన్ చేయండి, కొంచెం మెంబర్షిప్ తీసుకోండి. 29 రూపీస్కే మెంబర్షిప్ ఉంది కదా భానుగారు, సపోర్ట్ చేసేయండి కొంచెం. వీడియోస్ చూస్తున్నారో లేదా కమెంట్స్ అయితే పెట్టట్లేదు కానీ కొంచెం మెంబర్షిప్ అయితే తీసుకొని సపోర్ట్ అయితే చేసేయండి. 12 minutes more.
Like, support, share, comment. Thank you bro. లైవ్‌లో ఉన్న వాళ్ళు ఫాస్ట్‌గా కమెంట్ పెట్టండి అంటున్నాడు సురేష్ బ్రో. వాళ్ళు మెసేజ్ పెట్టరు బ్రో, ఇంక అయిపోయింది. <laughs> వాళ్ళు హైడ్‌లో ఉండి చూస్తారు అంతే. వాళ్ళు మెసేజ్ పిన్ చేయరు, లైక్స్ కొట్టరు. చూద్దాం, నేను ఒక 5 మినిట్స్ ఉండి లైవ్ అయితే ఎండ్ చేసేద్దాం. మరి ఇక టుమారో లైవ్‌లో కలుద్దామా? కమెంట్ పెట్టండి అబ్బా! హైడ్‌లో ఉంటే ఏమొస్తుంది? అంతే కదా బ్రో. వాళ్ళకి అర్థం కాదులే bro. Comment, comment, like 18 likes వచ్చి ఆగిపోయినాయి. మిగతా వాళ్ళు ఎవరు లైక్స్ ఇవ్వరా? కమెంట్ పెట్టరా? హైడ్‌లో ఉండకండి, కమెంట్ పెట్టండి please bro. <laughs> Thank you so much Suresh bro. Latish bro ఎట్లా ఎలా వచ్చాడు అట్లా వెళ్ళిపోయినట్టున్నాడు, బిజీగా ఉన్నట్టున్నాడు. సాహిత్ బ్రో, సో బ్రదర్స్ అందరూ వచ్చారు కానీ జస్ట్ కమెంట్ పెట్టేసి పోయినారు. నేను హర్ట్ అవుతున్నా. 10 మెంబర్స్ ఉన్నారు కదా బ్రో, వాళ్ళు ఇంతకీ లైక్స్ ఇచ్చారో లేదో మరి. Hi Divya, good evening, how are you? Fine రా, నువ్వెలా ఉన్నావు? బాగున్నావా? Thank you, welcome back my live. Siddhu బాబు ఎలా ఉన్నాడు? బాగున్నాడా? సూపర్ ఉన్నావా నిజంగా? Thank you రా. నిజంగా చెప్తున్నావా? కామెంట్ చేస్తున్నావా? సురేష్ బ్రో మీకు రేపు పండగ? ఓకే, అంటే అమ్మవారి పండగేనా? దివ్య ఏం చేస్తున్నావురా? ఇంకేంటి సంగతి? ఎలా ఉన్నావు? బాగున్నావా? నిజమే, అమ్మ వాళ్ళ ఇంట్లో ఫెస్టివల్ రా ఈరోజు, అంటే అమ్మ వాళ్ళ ఊర్లో. రేపటి నుంచి 3 రోజులు పండుగ. అవునా బ్రో? మాకైతే 9 డేస్ పండుగ ఇది. మధ్యలో అవేవో వాల్కలు ఏవో పెట్టారు, అది కూడా వీడియో అయితే పెట్టాను. హాయ్ దివ్య అంటున్నాడు సురేష్ బ్రో. బాగున్నావా దివ్య? ఓకేరా. ఇంకేంటి సంగతి? ఎలా ఉన్నావు? మీ ఆయన ఎలా ఉన్నాడు? కుకింగ్ అయిపోయిందా? ఎంజాయా? జస్ట్ ఇప్పుడే టెంపుల్కి వెళ్ళి కాసేపు ఉండి జస్ట్ వచ్చాను. వచ్చి ఒక ఇంకా మన సంగతి తెలుసు కదా. స్పెషల్స్ ఏముంటాయిరా, బోల్డ్ ఐటమ్స్ చేసాం మార్నింగ్ నుంచి అలసిపోయి అలసిపోయి. అయితే నాన్ వెజ్ ఉండదు, ఓన్లీ వెజ్ చేయాలన్నమాట. పన్నీర్ గ్రీన్ పీస్ కర్రీ చేసాము, పొటాటో ఫ్రై చేశాను, గుత్తి వంకాయ ఫ్రై చేశాను, ఇంకా బూరెలు, గారెలు. ముక్కోటేశ్వర తిరునాళ్ళ. Okay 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 bro.
ఇంకేంట్రా దివ్య? సిద్ధుబాబు ఆడుతున్నాడా? లైవ్ వీడియో చాలా రోజులు క్లియర్‌గా వచ్చిందన్నారు. నిజంగా క్లియర్‌గానే ఉంది కదా! బ్లర్ అయితే లేదు కదరా దివ్య నీకు? యశు వాళ్ళ డాడీ దగ్గర ఉన్నాడురా. బాగున్నాడు. కింద ఉన్నారు వాళ్ళు. నేను కొంచెం టెర్రస్ పైకి వచ్చాను. Suresh bro like, share, subscribe please. Thank you Suresh bro. పాడుతున్నాడా? Okay. Okay. ఇంకేంట్రా దివ్య అయితే సంగతులు? ఎలా ఉన్నావు? బిజీగా ఉన్నావు ఈ మధ్య? 16 మినిట్స్ మోర్. ఎంతమంది అసలు లైవ్‌లోకి వచ్చి ఒకసారిగా బాగా వెళ్ళిపోయారు. కమెంట్స్ పెట్టట్లేదు, లైక్స్ కొట్టట్లేదు. ఏమైంది అందరికి? మన లైవ్ టైమింగ్స్ చేంజ్ చేసాం కదా! సో అందుకే రాలేదేమో కదా సురేష్ బ్రో? లైక్ అంటున్నాడు Suresh bro. Thank you. Support. Vikram Reddy గారు, విక్రమ్ రెడ్డి గారు ఏంటి ఈరోజు స్పెషలా? మమ్మీ విలేజ్‌లో ఫెస్టివల్ అండి ఈరోజు. నేను లైవ్ అయితే ఈ మధ్య అయితే చేయలేదురా. ఈరోజు కొంచెం ఫెస్టివల్ కదా! అందుకనే చేస్తున్నాను. లేదంటే ఈరోజు కూడా చేయను. ఇక్కడికి వస్తే అవ్వదు కదా! నేనైతే మండేనే వచ్చా. ఆఫ్టర్‌నూన్ చేసినప్పుడు పడుకుంటున్నా. అదే అదే. 4 o'clock కదా చేసేదాన్ని. అక్కడ ఉంటే చేసేదాన్ని. ఇంక ఇక్కడికి వచ్చేసాం కదా అమ్మాళ్ళ ఇంటికి, మండేనే వచ్చాము. ఈ మండే నుంచి చేయడం అవ్వలేదు. ఈ రోజు కుదిరింది మళ్ళీ. Hi hi, good evening. Tea కాఫీలు అలవాట్లేదండి భానువర్ధన్ గారు. మీరు తాగారా? ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back my live. కొత్తగా వచ్చిన వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉండే బెల్ ఐకాన్ క్లిక్ చేసేసేయండి. సపోర్ట్ చేయండి వీడియోస్ చూస్తూ. ఇంకా 29 రూపీస్కి మెంబర్షిప్ ఉంది కదండి, సో మెంబర్షిప్ తీసుకోండి, సపోర్ట్ అయితే చేసేసేయండి. చాలామందికి నోటిఫికేషన్స్ వెళ్ళట్లేదు. I mean అంటే వాళ్ళు బెల్ ఐకాన్ క్లిక్ చేయలేదు, అందుకనే వాళ్ళకి నోటిఫికేషన్స్ వెళ్ళట్లేదు. బావగారికి 3 టైమ్స్ ఈరోజు మార్నింగ్ నుంచి. బావగారు మాత్రం టీ విషయంలో కాంప్రమైజ్ నో కాంప్రమైజ్ అమ్మ. మనకి ఎన్ని వర్క్స్ ఉన్నా టీ మాత్రం కంపల్సరీగా ఇవ్వాలి.
ఇంకా నెక్స్ట్ ప్రోగ్రామ్ చూడడానికి వెళ్ళాలిరా. యశు బావగారు మరి వస్తారో లేదో తెలియదు కానీ మర్యాదలు చెయ్యాలి కదా అల్లుడికి. ఆ! లేదురా, మిగతావేమి అడగరు బావ ఎక్కువ. కానీ టీవీ ఇష్యూలో మాత్రం నో ఎన్ని వర్క్స్ ఉన్నా టైం మాత్రం పెట్టేయాలి. ఇంకా మిగతావి అంతలాగా ఇవి తింటాను, అవి తింటాను అని అనరు. నీట్‌గా నాన్ వెజ్ ఫుడ్ అయితే బాగా తింటారు కానీ వెజ్ కదా! సో, అంత ఇంట్రెస్ట్ ఉండదు. ఏదో టైంకి తిన్నామా లేదా అంతే. ఇంకా మిగతా ఇవి ఈ పిండి వంటలు ఏవి తినరసల. ఇంకెవరు మెసేజ్ పిన్ చేయట్లేదు. బిజీ బిజీగా ఉన్నారనుకుంటా. ఈ టైంలో లేడీస్‌కైతే కుకింగ్స్ కదా! అవునురా. ఇంకెవరు మెసేజ్ పిన్ చేయలేదు. హలో ప్రభాస్ గారు, good evening. Thank you. 22 like done అంటున్నారు. Thank you. Hi. Welcome back my live. Very good evening. Hello, hi. You language నాకు రాదు. ఎవరు? అందరూ బాగున్నామండి. మీరు బాగున్నారా? శారీ చాలా బాగుందా? Thank you. Thank you. Thank you. Tomorrow happy Holi శుభాకాంక్షలా. Thank you. Wish you the same మీకు కూడా. దివ్య, ఇంకేంట్రా, ఉన్నావా లైవ్‌లో, బ్యాక్ వెళ్ళిపోయావా? తమిళనాడు నుంచి లైవ్ చూస్తున్నందుకు thank you so much అండి. Please like and subscribe my channel. Nagu గారు హాయ్, గుడ్ ఈవినింగ్. సండే ఉంటుందా అక్క నాన్ వెజ్? సండే ఉంటుందిరా. రేపటి నుంచి ఉంటుంది. ఈరోజు పండగ అయిపోతుంది కదా, రేపు ఫ్రైడే అయినా బాగా తినేస్తారు కదా, రేపు ఉంటుంది నాన్ వెజ్. ఈ 1 వీక్ ఉండదు అనమాట. 9 డేస్ పండగ స్టార్ట్ అయిన దగ్గర నుంచి 1 వీక్ ఉండదు. రేపటి ఓకే.